మిత్రులు అంగం సైజు గురించి కొంత విశదంగా చెప్పమని అడుగుతున్నారు. సంశయాత్మ వినశ్యతి అంటాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. డౌట్స్ ఉన్నప్పుడు క్లియర్ చేసుకోవాలి, వాటిని దాచిపెట్టుకొని మదన పడకూడదు. చాలామంది మగపిల్లలు ఒకసారి చిన్నగా ఉన్న ఆలోచన వచ్చిన తర్వాత పబ్లిక్ టాయిలెట్లోకి వెళ్ళడానికి కూడా ఇష్టపడరు. వాళ్ళు భయపడుతూ ఉంటారు, వేరే వాళ్ళు చూస్తారేమో, నాకు చిన్నగా ఉన్నదా అంటారేమో అని. ఎవరికి ఏం కనిపించదు. అసలు చిన్నగా ఉందా పెద్దగా ఉందా అనేది సైంటిఫిక్ పద్ధతిలో మెజర్ చేయాలి. ఇప్పుడు మనం ఒక పొలంలో వెళ్ళి మెజర్ చేసినప్పుడు ఒక రాయి నుంచి మెజర్ చేస్తాం, అంతేగాని మనకు ఇష్టం వచ్చిన చోటు నుంచి మనం మెజర్ చేయడం. ఏదో ఒక పాయింట్ ఉండాలి, మెజరింగ్ పాయింట్. మనుషులలో అయితే ప్యూబిస్ అనే ఒక బోన్ ఉంటుంది. ఇప్పుడు బొడ్డు పైన మెత్తగా ఉంటుంది, బొడ్డు కింద కూడా ఒక జానెడు దాకా మెత్తగా ఉంటుంది. అలా మెత్తగా ఒత్తుతూ ఒత్తుతూ వెళ్తూ ఉంటే ఒక చోట గట్టి స్ట్రక్చర్ తగ్గుతుంది, దాన్ని ప్యూబిక్ బోన్ అంటాం. అక్కడి నుంచి మెజర్ చేయాలి. సో మెజర్మెంట్స్లో డిఫెక్ట్స్ వల్ల చిన్నగా ఉన్నదని అనుకోవచ్చు, లేదా ఒక్కోసారి అమ్మాయిలు వీడు సంసారం చేసినప్పుడు అది వాళ్ళకు తృప్తిగా లేకపోతే నీ చిన్నగా ఉన్నది అంటారు. అది చిన్నగా కాదు, హార్డ్గా లేదు అని అనాలి. హార్డ్గా ఉంటే తప్ప లోపలికి ఎంటర్ కాలేదు. వాడిది 12 ఇంచులు, 1 ఫుట్, 2 ఫీట్లు ఉన్నా ఒకవేళ హార్డ్నెస్ లేకపోతే లోపలికి ఎంటర్ కాదు. కనుక length is immaterial, always strength. ఇకపోతే ఎంత ఉంటే నార్మల్. యూజువల్గా మనం ఎంబ్రియాలజీ అంటాం. మనుషుల తయారీ అయినప్పుడు ఇవన్నీ కూడా ఆర్గనోజెన్సిస్ 12 వారాలు 13 వారాల నుంచి అవన్నీ పెరగడం మొదలవుతూ ఉంటాయి. మనకు 6 నుంచి 8 వారాలలో హార్ట్ వస్తుంది. ఫస్ట్ మనకు అది ఫీటస్ బతికి ఉందా లేదా అని చెప్పడానికి హార్ట్ పల్సేషన్ ఉంటేనే మనం ప్రెగ్నెన్సీ కింద లెక్కేస్తాం, లేకపోతే ఊరికే అది ప్రెగ్నెన్సీ వేస్టేజ్ అంటాం. అలా హార్ట్ 8 వారాల నుంచి 10 వారాల లోపల వస్తుంది. మిగతా అన్ని యూజువల్గా ఆర్గనోజెన్సిస్ 10 నుంచి 12 వారాల లోపల అవుతుంది. ఈ అమ్మాయిల జననాంగాల డెవలప్మెంట్ చాలా విచిత్రంగా జరుగుతూ ఉంటుంది. బయట ఒక స్ట్రక్చర్ ఉంటుంది, లోపల ఇంకో స్ట్రక్చర్ ఉంటుంది. ఈ బయట స్ట్రక్చర్కు సొమాటిక్ ఇన్నర్వేషన్ ఉంటుంది. ఈ సొమాటిక్ ఇన్నర్వేషన్లో ఏమిటి అంటే టచ్, పెయిన్ ఇవన్నీ ఉంటాయి. అదే ఆటోనామిక్ ఇన్నర్వేషన్ ఫస్ట్ 3 సెంటీమీటర్స్ తర్వాత లోపల వచ్చేది ఆటోనామిక్ ఇన్నర్వేషను. వాటికి టచ్ సెన్సేషన్ ఉండదు, వాటికి ప్రెషరు అవి మాత్రమే ఉంటాయి. కనుక అమ్మాయిలు బాగా ఎంజాయ్ చేసేది touch sensation. So first 3 centimetres కనుక ఎవరికైనా ఉంటే అమ్మాయిలకు అది మోర్ దాన్ ఇనఫ్. సో అబ్బాయిలకు మాత్రం అది 3 సెంటీమీటర్స్ కన్నా తక్కువ ఉన్న వ్యక్తులు చాలా చాలా తక్కువ ఉంటారు. దీన్ని ఇన్ఫెంటైల్ పెనిస్ అంటాం.
Penis size 3 centimeters.
Minimum 3 centimetres, అది ఇలాంగేటెడ్గా ఉన్నప్పుడు,
Okay. 3 centimeter satisfy.
మామూలుగా సాఫ్ట్గా ఉన్నప్పుడు కాదు.
Okay.
So even ఉట్టప్పుడు 3 centimetres అంటే 1.5 ఇంచెసే.
ఆ 3 సెంటీమీటర్స్ కూడా యూజువల్గా ఇంకో 2 సెంటీమీటర్స్ గెయిన్ అవుతుంది. సో 2-3 ఇంచులు ఈజీగా వస్తుంది అందరికీ. లక్షల్లో ఒకడికి మాత్రమే అది చిన్నగా ఉండిపోతుంది. సో పినిస్ లెంత్ యూజువల్గా హైట్ని కూడా బట్టి డిపెండ్ ఉంటుంది. అమితాబ్ బచ్చన్ అంత ఎత్తున్నప్పుడు న్యాచురల్గానే కొంత పొడవుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు గుమ్మడికాయకి గుమ్మడికాయ వస్తుంది, పొట్లకాయకి పొట్లకాయ వస్తుంది. మన తాతకు ఎంత ఉందో మన తండ్రికి అంత వస్తుంది, మన తండ్రికి ఎంత ఉందో మనకు అంత వస్తుంది, మనకు ఎంత ఉందో మన పిల్లలకి అంత వస్తుంది. అంతేగాని పోర్నోలో చూసి వాడికి అంత పొడవు ఉంది కనుక నాకు ఇంత పొడవు లేదు అని అనుకోవడం మూర్ఖత్వం. పొడవు కన్నా ముఖ్యం గట్టిదనం. గట్టిదనం ఎంత ఉండాలి? కనీసం 500 గ్రాముల బరువు మోసేంత గట్టిదనం ఉండాలి. ఈ గట్టిదనం ఎంతసేపు ఉండాలి? 2 నుంచి 7 నిమిషాలకు తక్కువ కాకుండా ఉండాలి. సో 2 నిమిషాల కన్నా తక్కువ ఉన్నా అది ప్రమాదమే, అది తృప్తి ఉండదు, దాన్ని శీఘ్రస్ఖలనం అంటారు. సో గట్టిపడాలి, ఆ గట్టిదనము 500 గ్రాముల బరువును కూడా మోయగలిగేంత శక్తి ఉండాలి. తర్వాత అది కనీసం 5 నిమిషాలు అలా మెయింటైన్ కావాలి. ఈ 3 ఫ్యాక్టర్స్ ఉంటే సరిపోతుంది అబ్బాయిలకు. అమ్మాయిలకు ఒక్కోసారి బ్లీడింగ్ ఎక్కువైందని వాళ్ళు గుడ్డ లోపల పెట్టుకుంటారు, మర్చిపోతారు. అది గబ్బు వాసన వస్తుంది, కానీ వాళ్ళకి ఆ లోపల ఒక గుడ్డ ఉంది అన్న స్పర్శ కూడా ఉండదు. యూజువల్గా మేము టార్చ్ లైట్ వేసి దాన్ని తీసేస్తాం. కనుక పొడవు అనేది ఇమ్మెటీరియల్. ఈ పొడవు పొట్టి వీటికన్నా కూడా అమ్మాయి మనసు గెలుచుకోండి. ప్రతి స్త్రీ కూడా ఒక గొప్ప శక్తి స్వరూపం. ఒక మిల్లీగ్రామ్ కూడా లేనటువంటి స్పర్మ్ మీరు వారికి ఇస్తే వారు 3 కిలోల పాపను మీకు ఇస్తారు. ఇది మిగతా ఏ వ్యక్తికి ఇంపాసిబుల్, ఓన్లీ లేడీస్ మాత్రమే ఈ పని చేయగలరు. కనుక ప్రతి స్త్రీ కూడా ఒక గొప్ప శక్తి స్వరూపిణి. అదొక ఆటం బాంబు అన్నంత ఉన్నంత శక్తి ఉంటుంది. వారిని గౌరవించండి, వాళ్ళను ఏడిపించకండి, వాళ్ళతో సఖ్యంగా ఉండండి, వాళ్ళను బాగోగులు చూసుకోండి, వాళ్ళ మనస్సు నవ్వకుండా మాట్లాడడం నేర్చుకోండి, హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉంచండి. సర్వే జనా సుఖినో భవంతు.